నుంచి సమయం చూసుకొని మన భారతదేశంలోకి ఇన్ఫిల్ట్రేట్ అవుతారనమాట. మెల్లిగా లోపలికి వస్తారు దొంగదారిన. సో కరెక్ట్ గా చెప్పాలంటే ఇప్పుడు చిలై కలాన్ అంటారు కాశ్మీర్ లో. అంటే ఇది వింటర్ సీజన్, ఇది ఇప్పుడు స్నోఫాల్ ఆల్రెడీ మొదలవుతుంది.
ఓకేనా? Happy birthday to you, happy birthday పొట్టి.
so snowfall మొదలైన ఆ టైంలోనే వాళ్ళు లోపలికి వచ్చేస్తే కనుక, snowfall వచ్చిన తర్వాత చాలా వరకు అన్ని కూడా ఆగిపోతాయి, ఆల్మోస్ట్ రవాణా అన్ని కూడా స్తంభించిపోతాయి.
ఓకేనా? స్టార్ట్ అయిందా? Happy birthday to you, happy birth.
so ఈ రెండు మూడు నెలల లోపల మెల్లిగా ఆ కాశ్మీర్ లోకి లోపలికి వచ్చేసేసి ఆ తర్వాత వింటర్ తర్వాత భారత్ లోకి వచ్చేసి ఇక్కడ ఎటువంటి కార్యకలాపాలు చేయాలో వాళ్ళు చూసుకుంటారు.
ఇక చూడు, ఇగో నువ్వు పిచ్చిలా చేయదు. Happy birthday to.
సో ఈ స్నోఫాల్ ఎక్కువ అయిన తర్వాత లోపలికి రావడం కష్టం అవుతుంది. సో అందుకే ఇది కరెక్ట్ నెల అనమాట. నవంబర్ నెల, డిసెంబర్ నెలలోనే ఎక్కువ ఇన్ఫిల్ట్రేషన్ జరుగుతుంది అనేది ఆర్మీ అధికారులు చెప్పే మాట. సో అందులో భాగంగానే B S F Kashmir frontier I G Ashok Yadav గారు అన్నమాట ఏంటంటే, టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్స్ నుంచి భారత్ లోకి రావడానికి సుమారు వంద నుంచి నూట ఇరవై మంది టెర్రరిస్టులు సిద్ధంగా ఉన్నారు.
వద్దా వద్దా నీకు? వద్దా వద్దా వద్దా? Happy birthday, happy birthday,
వాళ్ళు లోపలికి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళని అడ్డుకునే దానికి పూర్తి స్థాయిలో మేము పనిచేస్తూ ఉన్నాము.
happy birthday, happy birthday, happy birthday to you.
మా నిఘా నేత్రాలతోటి మేము వాళ్ళని లోపలికి రానివ్వము అని Ashok Yadav Statement ఇచ్చారు. సో ఎందుకు అని అంటే కనుక నిజానికి అక్కడ నుంచి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఈ జమ్మూ రీజియన్ నుంచి ఎక్కువ మంది వస్తారు. సో జమ్మూ రీజియన్ నుంచి లోపలికి వచ్చే వాళ్ళని ఆపే ప్రయత్నాల్లో నాకాబందీ నిర్వహించడము, అక్కడ ఉన్నటువంటి హౌస్ టు హౌస్ సెర్చ్ చేయడం, ఇవన్నీ రెగ్యులర్ గా జరుగుతూ ఉంటాయి.
పిచ్చలే.
సో రెండు మూడు రోజుల క్రితం ఒక వార్తా కథనం వచ్చింది, టెర్రరిస్టులు కొంతమంది ఉధంపూర్ లో, జమ్మూలోని ఉధంపూర్ లో ఉన్నట్టుగా వార్తా కథనాలు వచ్చాయి.
దాని మీద కవర్ తీసే మంచి బెడ్ చిన్నగా
అండ్ ఈ నేపథ్యంలోనే సెక్యూరిటీ ఫోర్సెస్ హై అలర్ట్ ప్రకటించాయి.
ఆమె కోసం కేక్ తెచ్చినట్టుంటుంది.
అండ్ అంతేకాదు, door to door search operations నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా ఎవరు ఉగ్రవాదులు ఉన్నారు అని వెతికే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంటింటికి వెళ్లి సెర్చ్ ఆపరేషన్స్ నడుస్తూ ఉన్నాయి, నాకాబందీలు నిర్వహిస్తూ ఉన్నారు.
పట్టుకో, ఉండని పోనీయకు, ఇంకా కొంచెం కావాలి.
గత మూడు రోజుల నుంచి కూడా విపరీతంగా సెర్చ్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి కాశ్మీర్ వ్యాలీలో.
టూ మినిట్స్ కాలేదు ఇంకా.
ఇదిలా ఉంటే, అంటే ఒకవైపు ఈ రెండు జరుగుతున్న క్రమంలోనే, అంటే నేను ఇందాక చెప్పాను ఆపరేషన్ సింధూర్ కి ప్రతీకారం తీర్చుకోవడం కోసం పాకిస్తాన్ ప్రయత్నం చేస్తోంది అని.
అమ్మ
అండ్ ఈ ఇది నడుస్తున్న టైంలోనే అటు సెర్చ్ ఆపరేషన్స్ మనం నిర్వహిస్తున్నాము, టెర్రర్ లాంచ్ ప్యాడ్స్ నుంచి టెర్రరిస్టులను లోపలికి పంపించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది మనకు తెలుసు. అండ్ బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి ఐఎస్ఐ కార్యకలాపాల గురించి వివరాలు తెలియజేశాను. ఇవన్నీ జరుగుతున్న టైంలోనే ఢిల్లీ వేదికగా ఢిల్లీలో
నువ్వు కట్ చేయి కృష్ణ, ఆఫు నువ్వు చెయ్యి కట్. ఆ,
Don't hide your headache. Get rid of it. New Saridon. Its triple action formula starts working in just five minutes. Just one Saridon.
అట్లా. ఉమ్.
Hello, నా కార్డు కనపడటం లేదు. ఆ, దయచేసి దాన్ని బ్లాక్ చేయండి. బ్లాక్ చేయడానికి ఒకటి నొక్కండి.
ఇగో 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 నువ్వు ముక్క పెట్టేది ఉండాలి, చిన్న ముక్క అయినా
ఆలు గోబీ మిల్క్ షేక్ తాగండి సార్. ధైర్యంతో స్నేహం చేసుకోండి.
ఏ?
మటన్ ముక్క ఏదైనా చిన్నది పెడితే ఆ మామ తింది.
ఇప్పుడు చివరి స్టెప్.
తింటుండు.
సమస్యల నుండి బయటపడడానికి వెయ్యి స్టెప్స్ వస్తాయి, కానీ ట్రేడింగ్ పొజిషన్స్ నుంచి బయటపడడానికి వంద స్టెప్లు
ఈ కేక్ వద్దా నీకు? కేక్ సైడ్ చూస్తూనే లేదు పందిది.
ఇగో ఓకే
చాలు. ఇప్పుడు ట్రేడ్ నుండి ఎగ్జిట్ అవ్వండి. ఏంజల్ వన్ ద్వారా వేగవంతమైన వన్ ట్యాప్ ఎగ్జిట్. సెక్యూరిటీస్ ఇన్వెస్ట్మెంట్లు మార్కెట్ రిస్క్లకు లోబడి ఉంటాయి. ఇన్వెస్ట్ చేసే ముందు అన్ని డాక్యుమెంట్స్ జాగ్రత్తగా చదవండి.
వద్దా? మూడు అయ్యేదాకా.
త్రీ మినిట్స్ అయిపోయింది చాలా.